ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప కాలనీలో వెలిసిన శ్రీ కాళికామాత ఆలయంలో అక్టోబర్ మూడు నుండి పదమూడు వరకు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు దురగడ్డ రవీంద్రాచారి తెలిపారు. శనివారం ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దురగడ్డ రవీంద్రాచారి మాట్లాడుతూ ఈ ఏడాది ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో ఈ ఏడాది కూడా ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతినిత్యం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దుర్గాష్టమి రోజున అమ్మవారికి మహిషాసుర మర్దిని అలంకారం, మహర్నవమి మూలా నక్షత్రం రోజున కూడా ప్రత్యేక పూజలు, ఉత్సవము నిర్వహిస్తున్నట్లు చైర్మన్ రవీంద్రాచారి వివరించారు. అనంతరం ఆలయ ఉత్సవ కమిటీ కార్యదర్శి విశ్వకర్మ రామాచారి మాట్లాడుతూ కమిటీ సహకారాలతో ఈ ఏడాది కూడా అమ్మవారి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కాళికా మాతాకి, కాళికా మాతాకి, కాళికా మాతాకి, అమ్మవారికి, అమ్మవారికి, కాళికా అమ్మవారికి, కాళికా అమ్మవారికి, కాళికా అమ్మవారికి, కాళికా శక్తికి, జై వీరభద్ర స్వామివారికి, జై వీరభద్ర స్వామికి, జై వీరభద్ర స్వామికి, గోవింద బాంబాకి, గోవింద బాంబాకి, గోవింద బాంబాకి, విజయ్ గారికి, విజయ్ గారికి, విజయ మాతాకి, విజయ మాతాకి.
నమస్కారం అండి. మా శ్రీ కాళికాదేవి ఆలయంలో శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మూడో తారీఖు నుంచి ప్రారంభమయ్యి పన్నెండో తారీఖు వరకు జరుగుతాయి. పన్నెండో తారీఖు రామోత్సవం ఉంటుంది ఘనంగా. బిందుసేవ సరస్వతి పూజ రోజు బిందుసేవ జరుగుతుంది. మాకు మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ సహకారంతో చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. వారి సహకారం మరవలేనిది. మహిళా కమిటీ కొత్త నూతనంగా ఎన్నిక చేసినాము ఈ సంవత్సరము. వారి ప్రోత్సాహం కూడా మాకు బాగా అందజేయాలని మేము కోరుకుంటున్నాము.
ఓం శ్రీ శ్రీ కాళికామాతయే నమః. ఆళ్లగడ్డ విశ్వరూప నగర్ శ్రీ శ్రీ కాళికామాత దసరా శరన్నవరాత్రి ఉత్సవములు అక్టోబర్ మూడవ తారీఖు నుండి ఆలయ కమిటీ అధ్యక్షుడు శిల్పి రవీంద్రాచారి గారు, మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి అనురాధ గారి మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మూడవ తారీఖు అమ్మవారి కలశ స్థాపనతో దసరా శరన్నవరాత్రి ఉత్సవములు ఘనంగా ప్రారంభం అవుతా ఉన్నాయి. మూడవ తారీఖు కలశ స్థాపన, నాలుగవ తారీఖు అమ్మవారు లక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఐదవ తారీఖున అన్నపూర్ణాదేవిగా, ఆరవ తారీఖు లలితాదేవిగా, తొమ్మిదవ తారీఖున మూలా నక్షత్రం పురస్కరించుకొని అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ, అలాగే ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మడి ఇంటి వద్దకు వెళ్ళి అమ్మవారు ప్రత్యేక పూజలు నిర్వహించుకోబడుతున్నారు. మరియు పదకొండవ తారీఖు దుర్గాష్టమి పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక అలంకారంతో విశ్వబ్రాహ్మణ కమిటీ వారి చేత ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారి సెమీ దర్శనం జరుగుతుంది. అనంతరం రాత్రి అమ్మవారి గ్రామోత్సవం వివిధ సాంస్కృతిక కార్యక్రమాల మధ్య జరుపుకోవడం జరుగుతూ ఉంది. పదమూడవ తారీఖు అమ్మవారి మహానివేదన వసంతోత్సవంతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమాలలో ఆళ్లగడ్డ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు పాల్గొని అమ్మవారి దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని, ఈ ఉత్సవాలు విజయవంతం చేయాలని కోరుతూ నేను రామాచారి.